నేడు నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలో బారాషాహిద్ దర్గా ఎనభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో సలహాలు సూచనలతోనే పరిశీలించారుగా దర్గాలో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని ఆయన తెలిపారు బారాషాహిద్ దర్గా అభివృద్ధి కోసం గత సంవత్సరాలుగా నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నానని ఎనభై లక్షల రూపాయల వ్యయంతో బారాషాహిద్ దర్గా ద్వారాల పనులు శరవేగంగా జరుగుతున్నాయని జూలై నెలలో రొట్టెల పండుగ నాటికి ఒక ముఖద్వారం ప్రారంభించే విధంగా పని చేస్తున్నామని రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శేధారెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి బారా షాహి దర్గాపై ప్రత్యేకమైన గౌరవం ఉందని మంత్రి నారాయణ గారి మరియు వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అసిస్ గారి సహాయ సహకారాలతో రాబోయే రోజుల్లో బారా షాహి దర్గా అభివృద్ధికి కృషి చేస్తామంటూ ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు, ముస్లిం నాయకులు తైతల్ పాల్గొన్నారు.

ఈ జిల్లా ఈ రాష్ట్రం కాకుండా ఈ దేశం కాకుండా ప్రపంచంలో నలుమూలల నుంచి కులాలకి మతాలకి అతీతంగా భక్తులు ఇచ్చేసే బారాశ్రాయి దర్గా ఆ యొక్క రొట్టెల పండుగ నాడు కోరికలు కోరుకుంటే తీరుతాయని అత్యంత విశ్వాసంతో లక్షలాది భక్తులతో నిండే బారాశ్రాయి దర్గా నెల్లూరు ఊర ఉండటం నా దృష్టంగా బారాసాహిద్ దర్గా అభివృద్ధికి గత పదకొండేళ్లుగా నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ వచ్చా ఈ యొక్క ముస్లిం పెద్దల సూచనలు సలహాలు తీసుకుని వారి సూచనలు సలహాలు మేరకి ఈ యొక్క బారాసాహిద్ దర్గాలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం ఈనాడు ఒక ద్వారా ఏదైతే గతంలో ప్రారంభించి నేను అధికార పార్టీ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరంగా జరిగిన తర్వాత ఆగిన ఈ యొక్క ముఖద్వారాల పనులని మరలా ఈనాడు ఎనభై ఐదు లక్షల రూపాయలు వీళ్ళతో శరవేగంగా వేగంగా నిందిస్తూ ఉన్నా రెండు ముఖద్వారాలు రొట్టెల పండుగ జులైలో రాబోతుంది అప్పటికి ఒక ముఖద్వారం ఖచ్చితంగా పూర్తి చేసే విధంగా రెండు ముఖద్వారం నన్ను ప్రారంభించే విధంగా చర్యలు తీసుకున్నాం కాంట్రాక్టర్ అధికారులు మున్సిలిం అధికారులు అందరూ సహాయం అందరికీ ధన్యవాదాలు భవిష్యత్తులో ఇంకా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ యొక్క దర్గా మీద ప్రత్యేకమైన గౌరవం ఉంది చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మున్సిపల్ శాఖ మంత్రి పొంగూ నారాయణ గారి సహాయ సహకారాలతో వర్క్ బోర్డు చైర్మన్ మాజీ మేయర్ అబ్దుల్ అజీజ్ గారి సహాయ సహకారాలతో రాబోయే రోజుల్లో ఈ యొక్క దర్గా అభివృద్ధికి ఇంకా అధికంగా పనులు చేపడతామని చాలా సంతోషం ఎందుకంటే సర్వమత సమానత్వానికి భారతదేశంలో ఏదైనా వేదిక ఉందంటే అది బారా షహీద్ దర్గా అని చెప్పి గర్వంగా ప్రతి భారతీయుడు చెప్పుకునే పరిస్థితి ఈ బారాషహీద్ దర్గాలో మనం గతంతో పోల్చుకుంటే ఈ పన్నెండు సంవత్సరాల్లో చూసిన అభివృద్ధి మా జీవిత కాలంలో మేము చూస్తామా లేదనేది మాకు ఆశ్చర్యం కలుగుతుంది ఎందుకంటే షహీద్ దర్గా చాలా నేరోగా దర్గా లోపల వచ్చిన లక్షలాది మంది భక్తులు దర్గా లోపల గంధం రోజు ఎల్ల లోపలికి వెళ్ళే పరిస్థితి ఉండేది కాదు ఆ రోజు మనం పెద్దల కూడా ఎమ్మెల్యే గారికి చెప్పినప్పుడు షహీద్ దర్గాను పన్నెండు అడుగులు వెడల్పు చేశారు అదేవిధంగా షహీద్ దర్గా పెద్ద ఈద్గా ఈద్గా నెల్లూరు జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా రంజాన్ బక్రీద్లో నమాజ్ చదువుకోవడానికి ఈద్గా వస్తారు ఆ ఈద్గా చిన్న గోడ కట్టుకొని ఆ గోడ కూడా పగిలిపోతే బ్యానర్లు కట్టుకొని నమాజ్ చదువు పరిస్థితి ఉంటే ఆ రోజు ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి అన్న మనం నమాజ్ చదువుకోవడానికి ఇబ్బందిగా ఉందంటే ఒక కోటి పది లక్షలతో ఎక్కడ కూడా సౌత్ ఇండియాలో లేని విధంగా ఒక మనకు ఈద్గాను ఇచ్చినారు అదేవిధంగా ఎక్కడ కూడా మనం మనం చూసుకుంటాం ఏదైతే సినిమా ద్వారాలు ఉంటాయో ఆ దర్గా కానివ్వండి టెంపుల్ కానివ్వండి ఇల్లు కానివ్వండి ఏదైనా కానివ్వండి దానికి ద్వారం అనేది చాలా ముఖ్యం ఇన్ని లక్షల మంది వచ్చి ఈ బారాషాయి దర్గాకు ముఖద్వారాలు ద్వారాలు లేకుండా అల్లాడుతుంటే ఏ విధంగా అడగాల నిధులు లేవు ఒక పక్క గత ప్రభుత్వంలో ప్రజా సమస్యల మీద పోరాటం చేసి అక్కడి నుంచి నిధులు రాకపోతే అన్న గమ్ముగా తిరగబడే పరిస్థితి ఎందుకంటే శ్రీధర్ రెడ్డి గారి దగ్గర మనం చూసింది రెండే రెండు ఒకటి పతిములాడడం కాళ్ళు చేతులు పట్టుకొని నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎవరికైనా ప్రాధాన్యపడడం వాళ్ళు వినకపోతే తిరుమపల్లి రోడ్డు మళ్ళీ రావడం అటువంటి శ్రీధర్ రెడ్డి గారు ఏదైతే బాలశాహి దర్గా సింహద్వారాలు ఉండవు దానికోసం అతను చేసిన పోరాటాన్ని సింహపురి గడ్డ మీద ఉన్న ఏ ముస్లిం కూడా మర్చిపోదు అది సాధించి ఈరోజు సింహ సింహద్వారం చూడండి ఆ సింహద్వారం చూడగానే ఆ దర్గా యొక్క పవిత్రత అర్థమయ్యే విధంగా సింహద్వారాలు రెండింటిని శాంక్షన్ చేయించారు మళ్ళీ ఈరోజు ఎనభై ఐదు లక్షలతో రేపు మన దర్గా గంధానికి ముందర ఒక సింహద్వారాన్ని రెడీ చేసి ముస్లిం సమాజాన్ని ఎంతోమంది నాయకుల్ని నా జీవితకాలంలో చూసినారు ఎంతో మంది నాయకులు ఎలక్షన్లప్పుడు వచ్చి భుజం మీద చేసి రాసాయి కూర్చో సాహిబు రా నవాబు కూర్చో నవాబు అంటారు ఎలక్షన్ తర్వాత వేరా సాయిబుబ్ ఎందుకు వచ్చారా వేరే అటువంటి వ్యక్తి కాదు మనం ఒక పని కానీ చెప్పేస్తే మన ఇంటికి వచ్చి అయ్యా నువ్వు చెప్పిన పని అయింది స్వామి అని చెప్పి మనస్క ఉన్న వ్యక్తి మన రూల నియోజకవర్గానికి ఉండడం నిజంగా అల్లా మాకు ఇచ్చిన వరంగా భావిస్తున్నాము అదేవిధంగా మనకు అన్ని విధాలుగా అన్ని కులాల వాళ్ళకి సహకరిస్తూ సర్వమత సమానత్వానికి నిదర్శనంగా రూరల్ నియోజకవర్గానికి తీర్చిదిద్దుతున్న శ్రీధర్ రెడ్డి గారికి గిరిధర్ రెడ్డి గారికి అల్లా యొక్క చెల్లె ఆశిస్తున్న